నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. హారిస్తో మరోసారి చర్చలో పాల్గొనని డొనాల్డ్ ట్రంప్ కుండబద్దలు కొట్టేశారట. మొత్తానికి హారిస్ దెబ్బకు డొనాల్డ్ ట్రంప్ వణికిపోయారనుకుంటున్నారు అమెరికన్లు. అసలు ఏం జరిగింది, ఏంటి, ఎందుకు మరోసారి చర్చలో పాల్గొనంటున్నారనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నవంబర్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరిగేలోపు మరోసారి ఆమెతో చర్చలో పాల్గొననని ట్రంప్ స్పష్టం చేశారు. ఫిలడెల్ఫియాలో కమలా హ్యారిస్తో జరిగిన చర్చలో తాను గెలిచానని, అందుకే ఆమె రీమ్యాచ్ కోరుకుంటున్నారని ట్రంప్ వ్యాఖ్యానించారు కూడా. అయితే మంగళవారం నాటి చర్చ తరువాత చాలా సర్వేలు జరిగాయి. ఆ చర్చల్లో కమలా హ్యారిసే పైచేయి సాధించారని ఎక్కువ మంది ఓటర్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్న ట్రంప్ మాత్రం తనదే పైచేయి అంటున్నారు. మరోసారి చర్చలో పాల్గొనాల్సిన అవసరమే లేదని ట్రంప్ చెప్పడంపై కమలా హ్యారిస్ కూడా స్పందించారు. మరోసారి చర్చ జరగాల్సిందేనని ఆమె పట్టుబడుతున్నారు. ఓటర్లకు పూర్తి అవగాహన కల్పించడానికి, వారు మెరుగైన నిర్ణయం తీసుకోవడానికి మరో చర్చ కీలకమని హ్యారిస్ చెప్పుకొస్తున్నారు. ఎన్నికలకు మరో 2 నెలలే ఉంది. ప్రస్తుతానికి కమలా హ్యారిస్, డొనాల్డ్ ట్రంప్ పోటాపోటీగా ఉన్నారని సర్వేలు చెబుతున్నాయి. కమలకు అనుకూలంగా వ్యవహరించారని కూడా ట్రంప్ విమర్శలు గుప్పిస్తున్నారు. మంగళవారం జరిగిన 90 నిమిషాల డిబేట్ తర్వాత అభ్యర్థులిద్దరూ తమదే పై చేయని ప్రకటించుకున్నారు. చర్చలో ట్రంప్పై కమలా హ్యారిస్ వ్యక్తిగతంగా మాటల యుద్ధానికి దిగి ఆయన్ను డిఫెన్స్లోకి నెట్టేశారు. వీటిల్లో 2021 జనవరి 6న క్యాపిటల్ భవనం వద్ద జరిగిన అల్లర్ల సమయంలో ఆయన ర్యాలీకి వచ్చిన జనాల సంఖ్య, అప్పట్లో ఆయన వ్యవహారశైలి గురించి చేసిన వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. అయితే చర్చను నిర్వహించిన కొంతమంది జర్నలిస్టులు కమలా హ్యారిస్కు అనుకూలంగా వ్యవహరించారని ట్రంప్ వ్యాఖ్యలు చేశారు. ఆయన మద్దతుదారులు కూడా ఇదే ఆరోపణలు గుప్పిస్తున్నారు. బాక్సింగ్లో ఓడిపోయిన వ్యక్తి నోటి నుంచి వచ్చే మొదటి మాట మళ్లీ మ్యాచ్ నిర్వహించాలి అని అంటూ ట్రంప్ ట్రూత్ సోషల్లో గురువారం రాసుకొచ్చారు. చర్చలో కమలా హ్యారిస్పై నేను గెలిచినట్టు పోల్స్ స్పష్టంగా చూపిస్తున్నాయి. ఆమె వెంటనే మరోసారి చర్చ జరగాలని అంటున్నారు అని రాసుకొచ్చారు. అరిజోనాలో గురువారం ట్రంప్ ఓ ర్యాలీలో పాల్గొన్న అనంతరం మీడియా సంస్థలకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా కమలా హ్యారిస్తో మరోసారి చర్చ విషయాన్ని ప్రస్తావిస్తూ అది అంత ముఖ్యమైన విషయం కాదని భావిస్తున్నామని చెప్పారు. ఆ చర్చలో అన్ని విషయాలు మాట్లాడాం, మరోసారి చర్చ ఎందుకు అని ట్రంప్ వ్యాఖ్యానించారు. కమలా హ్యారిస్ శిబిరం మాత్రం రెండోసారి చర్చకు పట్టుబడుతోంది. కమలా హ్యారిస్ రెండోసారి చర్చకు సిద్ధం, అందుకు డొనాల్డ్ ట్రంప్ సిద్ధమా అని ప్రశ్నిస్తున్నారు. మంగళవారం నాటి చర్చ అనంతరం ఫ్లోరిడా రిపబ్లికన్ ప్రతినిధి గెడ్జెట్తో సహా పలువురు ట్రంప్ ప్రచారకర్తలు మాట్లాడారు. ట్రంప్ మరో చర్చను స్వాగతిస్తారని తాము విశ్వసిస్తున్నట్లు చెప్పారు. మరుసటి రోజు ఉదయం ఫ్యాక్స్ న్యూస్లో ట్రంప్ మాట్లాడుతూ ఈ డిబేట్ రిగ్గింగ్కు గురైందని, మరోసారి చర్చకు అంత సుముఖంగా లేనని చెప్పారు. మరో చర్చలో పాల్గొననని ట్రంప్ గురువారం చేసిన ప్రకటన గతంలో ఆయన ఇచ్చిన ప్రకటనలకు పూర్తి విరుద్ధంగా ఉంది. బుధవారం ట్రంప్ సీనియర్ సలహాదారు మిల్లర్ సి కూడా మాట్లాడారు. ట్రంప్ 3 డిబేట్లలో పాల్గొనున్నట్లు చెప్పారు. మొత్తానికి ట్రంప్ అయితే కమలా హ్యారిస్ దెబ్బకు వణికిపోయారని అనుకుంటున్నారు. అందుకే మరో చర్చకు తాను రాలేకపోతున్నారని చెప్తూ ఉన్నారు. సో ట్రంప్ ఏ క్షణంలో ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు. మరొకసారి చర్చకు వచ్చి కూడా కమలా హ్యారిస్పై విరుచుకుపడినా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. సో ఏది ఏమైనా అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం అయితే హోరాహోరీగా సాగుతుంది. సో ఎక్కడ ఎవరు గెలిచినా భారత్ వచ్చే లాభాలు ఏంటి అనే దానిపై మాత్రం మన విదేశాంగ శాఖ ముమ్మర కసరత్తు చేస్తుంది. సో ఏది ఏమైనా అమెరికా ఎలక్షన్స్ని అయితే భారత్ నిశితంగానే గమనిస్తోంది. ఇది ఇవాల్టి news tips. Please subscribe hmtv.